హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. Monu hi చెప్పు.
Hi.
Welcome back to our channel. మా తొరిపల్లి మోను,
ఏయ్
మా సోన్ పాప హాయ్ చెప్పింది ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అలా చూపి
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి,
అట్లా పడేయండి మీ ఇంట్లో బాటిల్స్ కూడా, సరేనా
ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్? ఇంకా
అట్లా చిరాకు చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చేయండి ఫ్రెండ్స్, చుట్టూ చూడండి ఫ్రెండ్స్.
కాలే వేయకూడదు మోను. ఇంకా చాలు, ఇంకా చాలు. మీరు ఇప్పుడు ఏం చేస్తారు?
అమ్మ
పిల్లలైతే ఇవాళ బుధవారం కదా, వైట్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళారు. సో వీళ్ళు ఎలా మాపుకొని వస్తారు అనుకున్నా కానీ పర్లేదు, కొంచెం డ్రెస్ అయితే ఏం మారలేదు. కింద అదేంటి బస్సు మీద ఇంకా కూర్చున్నారు, ఇది తెచ్చారా ఇంటికి?
తెచ్చా, నా బ్యాగ్లో ఉంది.
ఓకే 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 రోజు కూడా అలానే కూర్చో, సరేనా చిట్టి? ఇంకా బట్టలు ఇప్పేసి కొద్దిసేపు అయితే ఆడుకోండి. ఇంట్లో పని అయిపోయిన తర్వాత మీకు ఫ్రెష్ చేసి హోంవర్క్ మీరు మండే నుంచి, అంటే ఇంకా బుక్స్ ఇవ్వలేదు, సో ఆ బుక్స్ ఇచ్చిన తర్వాత ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తారనమాట.
హోంవర్క్ రాపిద్దాం అంతేగా, హోంవర్క్ రాపి. అబ్బా ఎందుకు నాని అట్లా, ఎందుకు నాని అట్లా?
అమ్మా అమ్మా మీరు తర్వాత ఇంక ముద్దులు అని
బాగా నచ్చింది.
లేగు సోను, నన్ను అలా ముట్టుకోకూడదు. ఇంక ఇప్పుడైతే నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. వీళ్ళని ఇప్పుడే తీసుకొని వచ్చా, ఎంత చికా చేస్తున్నారంటే సోను పాప గురించి ఇంకా టీచర్ అయితే భలే చెప్తున్నారు.
చెప్ప చెప్ప
సోను పాప
యమ్మ
తప్పు
నన్ను గొరుకుతుంది.
ఏదే ఎక్కడ గురికిందా?
గొరకలే గొరకలే. చిట్టుకున్నా, బాగా చిట్టుకున్నా,
నోట్లు పెడితే బాగా చిట్టుకునే మరి అది
బాగా మంచి చిట్టుకున్నా.
మోను దాంతో మురవకు మోను. ఇంకా పిల్లలకైతే వైట్ డ్రెస్ తీసేసి కొద్దిసేపు అయితే ఆడుకోమన్నా. వాళ్ళు ఆడుకునే లోపు ఇంట్లో పనంతా చేసేసుకోవాలి. చాలామంది అక్క నీ ఫేస్ ఉబ్బింది బాగా, కళ్ళు ఏడ్చినట్టున్నాయి అనేసి అడుగుతున్నారు. మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో బాగా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తున్నా, ఇంకా తప్పదుగా మనకి. ఒకరి కోసం కాదు ఫ్రెండ్స్, మన కోసం మనం హ్యాపీగా ఉండాలి. మెయిన్ నా పిల్లల కోసం, నా కోసం, ఓకేనా? ఇంకోండి బట్టలు అయితే ఉన్నాయి, ఉతికిన బట్టలు ఇవి మొత్తం మడతలేసి చక్కగా పెట్టేయాలి. ఎందుకు వాటర్ ఎంత తాగినా అస్సలు దాహం తీరట్లేదు, బహుశా ఎందుకో ఏం అర్థం కావట్లేదు. డీహైడ్రేట్ అయిపోతున్నా ఊరి ఊరిక. బాడీ అయితే బాగా లావ్ అవుతున్నాం, బట్ బలం అయితే అస్సలు లేదు. ఏం నానా ఏం చేస్తున్నారు?
బటర్ఫ్లై బటర్ఫ్లై ఆడుకున్నా. నా బటర్ఫ్లై అంటే చాలా ఇష్టం. నాకు బటర్ఫ్లై చాలా ఇష్టం, కానీ కొంచెం భయం.
కొంచెం భయమా? మరి భయం అన్నప్పుడు ముట్టుకోకు.
బటర్ఫ్లై దోమతో తయారవుతుంది, దోమతో తయారవుతుంది.
దోమ, క్యాటర్ పిల్లర్.
చూపి ఒకసారి చూడు.
అందమైన బటర్ఫ్లై కదా కదమ్మా. అక్క బటర్ఫ్లై చూపివే, అది చీమతోనా అంట.
యాంట్తో కాదు, క్యాటర్ పిల్లర్ తెలుసా?
మమ్మీ బంగెలో కలిసాంగి పెట్టలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా సోరు పప్పుకైతే జబ్బు.
నాకు అందమే పోతున్నా.
ఇదిగోండి
జుక్కల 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 జుక్క జుక్కల.
జుక్కులన జుట్టు. సోను సోను పాపకి యాక్టివ్ బాగా పెరిగిపోతుంది. స్కూల్ పోయే కాడ నుంచి ఇంకా యాక్టివ్ అయిపోతుంది, అసలుకే యాక్టివ్ అనుకుంటే. సో ఇప్పుడు మనం ఇంట్లో పని అంతా చేసేసుకుందాం. అన్నీ ఉన్నాయి, ఇవి మడతలు వేసేయాలి. బాగా నిద్ర వస్తుంది, ఎంత పడుకున్నా ఇంకా నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళు చచ్చిపోయిన బటర్ఫ్లై ఒకటి కనపడ్డది, అది బాగా చచ్చిపోయి మొత్తం చచ్చిపోలేదు, రెక్కలు ఇలా ఆడిస్తుంది కానీ పైకి ఎగరట్లేదు. దాన్ని పట్టుకొని ఒకటే ఆట, తిట్లు తింటారు ఇప్పుడు వాళ్ళ తాతతో. బయటే ఉన్నారు, బల్లి తింటుంది కుక్క తింటుంది అని అంటున్నారు. వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత చూపిస్తా, ఎందుకంటే వాళ్ళు డ్రాయర్ మీద ఉన్నారు. సో అలా పెడితే యూట్యూబ్లో స్ట్రైక్ పడిద్ది, సో అందుకోసం అనేసి పెట్టట్లే. ఇంట్లోనే ఆడుకుంటున్నారు, బయటికి ఏం వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను పిల్లల్ని అసలు మామూలు అప్పుడే పంపించను, అలాంటిది ఇంకా ఈ టైంలో అసలుకే పంపించను, వెళ్ళరు నాకు చెప్పకుండా వెళ్తే అయిపోయిన వాళ్ళు నా చేతిలో. సో ఇంకా మన వీడియోస్లలో ఇంకా ఏమేమి చెయ్యాలో కామెంట్ చేయండి. Cooking channel, cooking videos, like songs పాడడం, ఇవి ఏమన్నా చేయాలా కామెంట్ చేయండి. నేను సాంగ్స్ పాడడం అంటే నాకు చాలా ఇష్టం. సో నాకు ఎంత ఎంత ఇష్టం అంటే తెలుసా, అసలుకి వింటా. నాకు ఎప్పుడైనా బాధలో ఉన్నా, హ్యాపీలో ఉన్నా, ఏ టైం అయినా ఇంట్లో వర్క్ చేసుకుంటూ కూడా నేను సాంగ్స్ అయితే వింటాను. నాకు చాలా ఇష్టం. ఎందుకో మ్యూజిక్ వింటే మైండ్ అంతా రిలీఫ్గా అయిపోయినట్టు మంచిగా అనిపించిద్ది. అందుకే నేను ఎక్కువగా మ్యూజిక్కే వింటూ ఉంటాను, బాగా ఇష్టం నాకు. ఫ్రెండ్స్, నాకు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు మీ లైఫ్ పార్ట్నర్ చీట్ చేస్తుందని తెలిసిన తర్వాత మీరు ఏం చేస్తారు? ఆమెను సపోర్ట్ చేస్తారా, లేకపోతే నరికి పాత్ర పెడతారా?
కొంతమంది ఉంటారు, నా లైఫ్లో జరిగింది చెప్తున్నా, కొంతమంది ఉంటారు కావాలని తప్పు చేస్తుంది అని తెలిసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే సపోర్ట్ చేస్తారు, ఒక్క మాట అనరు వాళ్ళని. ఇంకా మంది జీవితాలని పాడు చెయ్యి అనేసి మంది హస్బెండ్ల మీద వదిలిపెడతా ఉంటారు వాళ్ళ హస్బెండ్లు. అసలు నాకు వాళ్ళని చూస్తూ ఉంటే ఎక్కలేనంత బీపీ వస్తుంది. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే నా వీడియోస్ నా ఇష్టం, నేను ఎలా అయినా చేసుకుంటా, నా లైఫ్లో జరిగింది నేను చెప్తున్నా అని నీ ఫోటో మెన్షన్ చేసి, నీ నెంబర్ మెన్షన్ చేసి, నీ ఇంటి అడ్రస్ మెన్షన్ చేసి నిన్నైతే అనట్లేదు కదా. సో నువ్వెందుకు వాళ్ళ వీళ్ళకి నన్ను ఇలా అంటున్నారు, నన్ను ఇలా అంటున్నారు అనేసి స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సో మీరు ఎన్ని పెట్టుకున్నా ఏం చేసినా నా నేను చేసేది నా వేలో నేను చేసుకుంటున్నా, నా వీడియోస్ నా వీడియోస్ చూడకండి, మానేయండి. మిమ్మల్ని అయితే నేను అనట్లేదు కదా, నా లైఫ్ స్పాయిల్ చేసిన వాళ్ళని నేను అంటున్నాను. మీకెందుకు అంత నొప్పి? మీరు చేయలేదనేసి మీరు ఓ తెగ సంబరపడిపోతున్నారు కదా. దేవుడు నన్ను ఏడిపించిన ప్రతిసారి ప్రతిసారి వాళ్ళకి జరుగుతూనే ఉంది, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు నీ వైఫ్ ఇలా తప్పు చేస్తుందని విత్ ప్రూఫ్తో పెట్టినప్పుడు హస్బెండ్ అనేవాళ్ళు కనీసం హస్బెండ్ మెటీరియల్ ఏంటంటే వైఫ్ కొంచెం పక్కన వాళ్ళతో మాట్లాడినా తట్టుకోలేరు, చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారు. అలాంటిది వేరే వాళ్ళతో అఫైర్ పెట్టుకుంది, వేరే వాళ్ళతో బెడ్ షేర్ చేసుకుంది, విత్ ప్రూఫ్తో దొరికితే హస్బెండ్ అనేవాడు ఏం చేస్తాడు? నరికి పాత్ర వేస్తాడు. కానీ అలా కాదు, మా ఆవిడ ఏం చేయలేదు, మా ఆవిడ బంగారం గాడిద గుడ్డు అని చెప్పుకుంటూ ఉన్నారు కొంతమంది మనుషులు. నేను పేరు ఊరు ఇంక్లూడ్ అయితే చేయలేదు, సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో కొంతమంది అలాగా చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఉన్న ఒకటి సచిన ఒకటి, సచిన బురదలో పాము కూడా కొంచెం పౌరుషం ఉంటుంది, అలాంటి వాళ్ళకి అస్సలు ఉండదు. ఏంటంటే పైగా తప్పులు చేసి అబ్బా నేను పెద్ద క్రిస్టియన్ని, నేను దేవుడు స్టేటస్లు పెట్టుకున్నంత మాత్రాన నేను మంచిదాన్ని అయిపోతా అని కొంతమంది ఉంటారు. ఇవాళ తప్పు చేస్తారు, రేపు ప్రార్థన చేస్తారు, మళ్ళీ ఎల్లుండి తప్పు చేస్తారు, అవతల ఎల్లుండి ప్రార్థన చేస్తారు. తెలియకుండా తప్పు చేసి దేవుళ్ళలోకి వచ్చి యేసయ్య నన్ను క్షమించమంటే దేవుడు క్షమిస్తాడు. కానీ తప్పు నీకు దేవుడు అంటే ఏంటో తెలిసిన తర్వాత మళ్ళీ తప్పులు చేసి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులు చేసి ఏదో క్రిస్టియానిటీని వాళ్ళు ఎలా యూజ్ చేసుకుంటున్నారంటే క్రిస్టియన్స్ అంటే తప్పులు చేయరు, పాపం చేయరు అన్న వేలో ఈమె అలాంటిది కాదు అని పేరు రాకుండా ఉండడం కోసమే వాళ్ళు క్రిస్టియన్ అనే ముసుగులో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు అనమాట. చాలామంది ఉంటున్నారు ఇలా ఇలాగా క్రిస్టియన్లు. కొంతమంది నిజంగా మనస్ఫూర్తిగా దేవుడిలోకి వస్తే మంచి మార్గంలో ఉంటాము, మంచి వే అదొక వే అనేసి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ చెడ్డు మాట పడకుండా ఉండడం కోసం క్రిస్టియానిటీ యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది. ఇలాంటి వాళ్ళ వల్లే మంచిగా ఉండే క్రిస్టియన్స్కి చాలా చెడ్డ పేరు వస్తుంది నిజంగా. అలాంటి వాళ్ళని నమ్మకండి. ఎప్పుడైనా మీ లైఫ్లో థర్డ్ పర్సన్ మీ ఫ్రెండ్కి కూడా చెప్పకండి. ఫ్రెండ్ ఫ్రెండ్ అని కొంతమంది మంచి ఫ్రెండ్స్ ఉంటారు అబ్బా నిజంగా, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది మంది కొంపలు కూల్పి వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకొని వాళ్ళతో ఉంటారు చూసారు. అలాంటి వాళ్ళైతే తొక్కిపట్టి నారదీసి పేగులు మెల్లేసుకోవాలనిపిస్తుంది నాకైతే, నిజంగా చెప్తున్నా. సో ఇది మర్చిపోవా శైలు అని అంటే నేను అస్సలు మర్చిపోను. ఎందుకంటే నన్ను ఇంత సక్సెస్ఫుల్గా చీట్ చేశారు, ఎంత దొంగ ఏడుపులు. నేను నీ ఫ్రెండ్ని, నిన్ను నేను ఎందుకు మోసం చేస్తా శైలు అనుకుంటూ నేను తినాల్సిన ఫుడ్డుని వాళ్ళు తినుకుంటూ, ఛీ అసలు నీ క్యారెక్టర్ ఉందా నీకు అసలు? క్యారెక్టర్ మగవాళ్ళంటే ఏదో అనుకుంటారు, ఆడది నువ్వు ఎంత క్యారెక్టర్గా ఉండాలి, నిన్ను ఎంతగా చికా చేసినా పొగిడినా ఏం చేసినా నువ్వు ఎంత క్యారెక్టర్గా ఉండాలి. ఛీ నాకు ఇలాంటి అవసరం లేదు, నేను మంచిగా ఉంటా ఆ వేలో ఉండాలి. యూజ్ చేసుకొని యూజ్ అండ్ త్రో చేశారు. సో నేను దాని గురించి ఏం పెద్ద పట్టించుకోను, కానీ నీ క్యారెక్టర్ లాస్ అయిపోయింది, దానికి మనం ఏం చేస్తాం చెప్పండి. ఎప్పుడైనా ఇప్పుడు మనం చేసే పనికి ఎవరో మనల్ని నిందించాల్సిన అవసరం లేదు. చెడ్డ పని చేస్తే ఖచ్చితంగా మన మనస్సాక్షియే మనల్ని నువ్వు ఈ పని చేసినావు తప్పు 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 అనేసి అంటూ ఉంటుంది. సో ఏదన్నా చెడ్డ పని చేసే ముందు ఒకటికి పదిసార్లు అనుకోండి. మన డ్రెస్ మీద పడిన స్టెయిన్స్ రిమూవ్ చేయొచ్చు, కానీ మన క్యారెక్టర్ మీద పడిన స్టెయిన్స్ అనేది రిమూవ్ చేయలేము, అది చచ్చిపోయేంత దాకా. ఓకేనా? నాకేం పెద్ద ఫరకేం లేదు. సో నన్ను నేను ఇంత లాయల్గా ఉన్నా నన్ను చీట్ చేశారేంటని అనుకున్నా అంతే. బట్ నాకంత పెయిన్ అయితే లేదు, ఎందుకంటే పెయిన్ పడాల్సింది నువ్వే, నీ క్యారెక్టర్ లాస్ అయిపోయింది. ఇంకా క్యారెక్టర్ లాస్ అయిన వాళ్ళని ఏమంటారో తెలుసుగా, అదే అనమాట. ఇంకా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు మీ హస్బెండ్తో లాయల్గా ఉండండి, ఉండలేకపోతే వాళ్ళతో చెప్పేసి విడిపోండి, బట్ వాళ్ళనైతే చీట్ చేయమాకండి. హస్బెండ్లకు కూడా చెప్పే విషయం ఏంటంటే, మీరు కూడా చీట్ చేయమాకండి. ఆడ తప్పు చేయాలనుకుంటే నిమిషం కూడా చాలదు, మీరు చేస్తున్నారు కదా అని అది కూడా చేయొచ్చు కదా. తెలియని వాళ్ళకి తెలియజెప్పిన వాళ్ళు మీరే అవుతారు. సో ఏ రిలేషన్లో అయినా లాయల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, బ్రతికినన్ని రోజులు మంచిగా బ్రతకండి. ఇదే నేను చెప్పేది, ఇంతకు మించి ఏం లేదు.